శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ, అఖండ దీపము అంటే ఖండము లేకుండా ఉండేది. మనము ఏదైనా వ్రతం చేసుకునేటప్పుడు ఈరోజు వెలిగించిన దీపం తెల్లవార్దులు వెలగాలనే ఉద్దేశంతో పెద్ద ఒత్తి వేసి రేపు ఈరోజు వెలిగించిన టైం నుంచి మళ్ళీ రేపు అదే టైం దాకా వెలిగేటట్టుగా పెట్టుకుంటాము. దాన్ని కూడా అఖండ దీపము అని అంటాము కదండి. అఖండ దీపం అంటే మనము ఆరిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కేదార్నాథ్ దేవాలయంలో ఆరు నెలల పాటు మంచుతో కప్పబడుతుంది. అందువల్ల గర్భగుడిలో దీపా దీపాన్ని వెలిగించి ఆరు నెలల పాటు గుడి తలుపులు మూసేస్తారు. తర్వాత మంచును తొలగించి తలుపుల్ని తెరిచి చూస్తే దీపం వెలుగుతూనే ఉంటుంది. అదే అఖండ దీపం, దివ్య దీపం, అద్భుత దీపం. ఉడిపి శ్రీకృష్ణ దేవాలయంలో మధ్వాచార్యుల వారు శతాబ్దం క్రితం దీపాన్ని వెలిగించారు. దానిని ఇప్పటికీ తరతరాలుగా పరంపరగా ఆచార్యులు ఆరిపోకుండా అఖండంగా కాపాడుకుంటూ వస్తున్నారు. కార్తీక మాసంలో శివాలయాల్లో నిర్ణీత కాలయం కాలం పూర్తయ్యే వరకు నూనె నింపుతూ ఆరిపోకుండా వెలిగించే ఉంచే దీపాన్ని కూడా అఖండ దీపం అని అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో కూడా అఖండ దీపం ఉంటుంది. ఇలాంటి అఖండ దీపాలు ఎన్నో మన పవిత్ర భరతఖండంలో వెలుగుతూ మన మనసుల్లో ఆధ్యాత్మిక కాంతులు నింపుతూ ఉంటాయి. అఖండ దీపం చాలా ప్రశస్తమైంది. పెళ్ళిళ్ళల్లో కూడా చాలామంది అఖండ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు పెళ్ళి తంతు పూర్తయ్యేదాకా. ఇలా అఖండ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి వెలిగించి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులవుతారు. దీపం వెలిగించడం వల్ల దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సాతి సర్వం దీపం సర్వం తమోపహం దీపలక్ష్మీ నమోస్తుతే అన్నట్లు అని అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా దీపంలో మనకు ఆశీస్సులు అందిస్తుంది. అలాంటి అఖండ దీపాన్ని ఆయా సమయాలలో వెలిగించుకొని దీపం ద్వారా లక్ష్మీ అనుగ్రహాన్ని పొందా పొందుదాం మనందరం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడిలో కూడా స్వామివారు నీటితో వెలిగించిన దీపం ఇప్పటికీ వెలుగుతూనే ఉంటుందండి. ఇప్పుడైతే ఆవు నెయ్యి నువ్వుల నూనె వేసి వెలిగిస్తున్నారు. స్వామివారు అయితే బ్రహ్మం బ్రహ్మం గారు నీటితో వెలిగించారంట. ఇప్పటికీ అఖండంగా వెలుగుతూనే ఉంటుంది. మనం దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా ఆ దీపాన్ని చూడవచ్చు, చూపిస్తారు అక్కడ ఉండే పూజారులు. ఇలా అఖండ దీపం భారతదేశంలో అక్కడక్కడ కాదండి, చాలా చోట్ల వెలుగుతూనే ఉంటాయి. మనం అఖండ ప్రాప్తిని పొందాలని, అలాంటి దివ్య జ్యోతులు మనందరినీ కాపాడాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.